నిజాయితీకి మరో పేరు. చీకటి పడే సమయం అవుతుంది. ఇక త్వరగా ఇల్లు చేరుకోవాలని త్వర త్వరగా నడుస్తున్నాడు అబ్రహం లింకన్. ఒక వీధి మలుపు దగ్గర ఒక పేద మహిళ, బాబు కొంచెం సహాయం చేయండి, ఆకలితో ఉన్నాను అని అడిగితే తన జేబులోని రెండు నాణేలలో ఒకదాన్ని ఇచ్చాడు. ఆమె సంతోషించడం చూసి తృప్తిగా ముందుకు కదిలాడు. నాలుగు కిలోమీటర్లు నడిచాక ఇల్లు వచ్చింది. దీపపు వెలుతురులో చూస్తే తన పొరపాటు తెలిసింది. ఎందుకంటే మధ్యాహ్నమే చూసుకున్నాడు. అందులో ఒక నాణెం చెల్లనిది. సాయంత్రం చీకటి పడుతున్న సమయంలో ఆ విషయం మరచి చెల్లని నాణ్యాలను ముసలి భిక్షగత్తెకు ఇచ్చాడు. ఎంత పొరపాటు చేశాను అనుకొని ఆమె దగ్గరికి తిరిగి వెళ్ళి మంచి నాణ్యాన్ని ఇచ్చి క్షమాపణ చెప్పి చెల్లని నాణ్యాన్ని తిరిగి తెచ్చుకోవాలి అనుకున్నాడు. ఇంతలో మబ్బులు కమ్మి వర్షం పడే సూచనలు కనిపించాయి. అయినా అబ్రహం లింకన్ బయలుదేరాడు. వర్షం కురిసి తాను తడవకుండా ఉండాలని ఆయన కోరుకోలేదు. వర్షం పడేలాగా ఉంది అని ఆ ముసలి భిక్షగత్తె అక్కడి నుండి వేరే చోటికి వెళ్లకుండా అక్కడే దగ్గరలో ఉండేలాగా చేయి దేవుడా అని మనసులో అనుకుంటూ ఆ ప్రతికూల వాతావరణంలో వేగంగా నడుస్తూ లింకన్ మళ్ళీ నాలుగు కిలోమీటర్లు నడిచి ఆ ముసలి భిక్షగత్తి ఉన్న చోటుకు వెళ్ళాడు. ఆమె దగ్గరలో మూసి ఉన్న ఒక దుకాణపు మెట్ల మీద కూర్చొని కనిపించింది. వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళి క్షమాపణ చెప్పి చెల్లని నాణెం తీసుకొని మంచి నాణ్యాన్ని ఇచ్చాడు. అయ్యో, మంచి నాణెం ఇవ్వడానికి మళ్ళీ వచ్చావా?
మరొకరు ఎవరైనా వచ్చి మరో నాణెం ఇస్తారు కదా అని ఆమె అంటే రావచ్చు, కానీ అపరాధం చేశానే అనే నా మనసుకు కలిగిన బాధను తొలగించేందుకు ఎవరు వస్తారు అంటూ అక్కడి నుండి మళ్ళీ నాలుగు కిలోమీటర్ల దూరం దాటడానికి బయలుదేరాడు అబ్రహం లింకన్. మహాపురుషుడైన వ్యక్తి తన అంతరాత్మకు చీకటిలో కూడా జవాబుదారీగా ఉంటాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.